శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సంబంధించి ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారము, తృతీయంలో శనిగ్రహ సంచారము, పంచమ స్థానంలో శుక్రగ్రహ సంచారము, అలాగే షష్టమ స్థానంలో గురుగ్రహ సంచారము, సప్తమ స్థానంలో బుధగ్రహ సంచారం ఇవన్నీ కూడా ఉండడం వలన వీలైనంత వరకు కూడా ఈ రాశి వారికి సంబంధించి ఈ యొక్క నెలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. సాధారణంగా ఏంటంటే ద్వితీయ స్థానంలో రాహుగ్రహ సంచారం ఉండడం వలన మీకు ఏదైనా సరే ఆస్తికి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కానీ, లేదా ఒకవేళ మీ లగ్నత అంటే మీకున్నటువంటి మకరంలో కనుక ఈ యొక్క రాహుగ్రహ సంచారం ఉంటే మీరు శారీరకమైనటువంటి ఆనందకరమైనటువంటి వాటిలో ఎక్కువ లోలలాడము, అంటే పార్టీస్కి కానీ ఏదైనా సరే ఒక ఫంక్షన్కి కానీ వెళ్ళడము, అలాగే మధుర పదార్థాలు లాంటివి అధికంగా సేవించడము, బాగా పార్టీ మూడ్లో ఉండడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ద్వితీయ స్థానంలో శనిగ్రహ సంచారం ఉండడం వలన ఆస్తి, ఎసెట్స్ ఇట్లాంటి వాటికి సంబంధించి కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆస్తికి సంబంధించిన విషయాల్లో ఎవరైనా సరే ఒక కొత్త వ్యక్తి వచ్చి తను జోక్యం చేసుకొని చెప్పడము, దానివల్ల మీకు ఏమైనా ఇబ్బందులు కలగడం లాంటివి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే చతుర్థ స్థానంలో శుక్రగ్రహము లేదా పంచమ స్థానంలో గురుగ్రహం సంచారం చేయడం వలన కూడా వీరికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ నెలలో ఈ రాశి వారికి సంబంధించి జరిగేటువంటి పరిణామాలన్నీ కూడా అస్సలు ఊహించినటువంటి పరిణామాలు ఉంటాయి. మొత్తంగా అయితే ప్రథమార్థం, ద్వితీయార్థం, ఆఖరికి వచ్చేసరికి మీరు ఒక కంక్లూజన్కి వస్తారు, ఎటు తిరిగి నాకు లాభమే జరుగుతుంది అంటే అప్పటి వరకు ఎలాంటి పరిస్థితుల్లో లేనటువంటి వారికి పరిస్థితులు మారడం, ఉద్యోగాలు రావడం, ఉద్యోగానికి సంబంధించినటువంటి పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండడం, ఏదైనా వ్యాపారం ప్రారంభించి వ్యాపారం అనుకూలంగా ఉండడం, ఏదైనా దూర ప్రయాణాలు చేయడం, ఎవరైనా సరే మీకు ఎప్పటి నుంచో మీరు ఎవరి నుంచి అయితే సహాయం కావాలనుకుంటున్నారో వారు సహాయం చేయడం, ఎవరినైతే కలవాలనుకుంటున్నారో వారందరినీ కలవడం, ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. నవమ స్థానంలో కుజుడు మరియు కేతుగ్రహ సంచారం లేదా అష్టమ స్థానంలో కుజుడు కేతుగ్రహ సంచారం ఉంటే మ్యారిటికల్ అంటే ఎక్స్టర్నల్ అఫైర్స్ పెట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. కాస్త ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోండి. డివోషనల్గా విపరీతమైనటువంటి పూజలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. 12వ స్థానం ఏదైతే ఉందో ఆ 12వ స్థానంలో మీకు సూర్యుడు కానీ చంద్రగ్రహం కానీ వచ్చినప్పుడు మీరు ఏవైనా సరే సీక్రెట్స్ ఎక్కడైతే దాయాలనుకుంటారో అవి దాయలేక ఎవరికన్నా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా అనుకరిస్తూ అంటే అన్నీ కూడా జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకొని మాట మాట్లాడేటప్పుడు కూడా పొరపాటున మాట దొరికినా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీ పేరు, మీ date of birth, time, place ఇస్తే పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీ దాకా రావడం జరుగుతుంది. అలాగే ఈ నెలలో ఎవరైతే రాజకీయ నాయకులు కానీ సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు ఉంటే కనుక పబ్లిక్ డొమైన్లో విపరీతంగా తిరిగే వాళ్ళు బాగా కీర్తి ప్రతిష్ట ఉండి బాగా దిష్టి తగులుతుంది. ఎంత సంపాదించినా సరే అంతా కూడా బూడిదలో పోసిన పన్నీర్లా అవుతుంది, లాభదాయకంగా ఉండట్లేదు, సేవింగ్స్కి వెళ్ళట్లేదు అనుకునేటువంటి వారికి లక్ష్మీ గణపతి అలాగే నరఘోష నరదృష్టి యంత్రాలు ఉంటాయి. వాటి గురించి కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయండి. కరుంగలి మాల లాంటివి ధరించండి. మనకు ఉదాహరణకు మన ఇంటి చుట్టుపక్కల ఏదైనా సరే ఒక మూగ జీవాలు అంటే ఏ ఆవులో ఏ ఎడ్లో మన ఇంటి ముందు నుంచి వెళ్తున్నాయి అనుకోండి, మన ఇంటికి సరైన ప్రహరీ గోడ లేకుంటే ఏమవుతుంది? వాటికి ఏం తెలుసు, మన ఇంట్లో కూడా వచ్చేస్తాయి కదా. కాబట్టి మనకంటూ ఒక రక్షణ వలయాన్ని మనమే ఏర్పరచుకోవాలి. అప్పుడు ఖచ్చితంగా మీకు ఆ శక్తి లభిస్తుంది. ఇక అందరూ కూడా ఎలాంటి మంత్రపఠనం చేయాలి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క జూలై నెల చాలా ప్రాముఖ్యతతో కూడినటువంటి నెల. మనకున్నటువంటి ఇంగ్లీష్ క్యాలెండర్ లెక్కల ప్రకారంగా చూసుకున్నట్టయితే ఈ జూలై అనేటువంటిది 7వ నెల సంఖ్యగా వస్తుంది. అంటే సగభాగం వరకు కూడా సంవత్సరంలో పూర్తవుతుంది. ఒక విషయం ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఈ సంవత్సరానికి శాపం తగిలిందా అనేట్టుగా ఉంటుంది. ఎందుకంటే మన ఈ 2025వ క్యాలెండర్లో ఉన్నటువంటి డేట్స్, వీకెండ్స్ ఎలా ఉంటాయో 1941వ సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్ ఇయర్ అంతా కూడా యాజ్ it is అలాగే ఉంటుంది. ఈ సంవత్సరంలో మనకు ఉన్నటువంటివి ఏవైతే జరిగినటువంటి డిజాస్టర్స్ ఉన్నాయో దీనికి రెట్టింపుగా 1941లో జరిగింది. అందున ముఖ్యంగా పర్ల్ హార్బర్ లాంటి బ్లాస్టింగ్స్ జరగడం కానీ, అలాగే ఉన్నటువంటి మన యొక్క వరల్డ్ వార్ 2 జరగడం కానీ, ఇలాంటివన్నీ కూడా, చైనాలో 1500 మంది ఒకేసారి మాస్గా చనిపోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. మనం ఈ సంవత్సరం చూసుకుంటే కాలిఫోర్నియాలో జరిగినటువంటి ఆ యొక్క అడవి అంతా కూడా తగలబడి ఎన్నో జీవులు చనిపోవడము, అక్కడి నుంచి మొదలై ముఖ్యంగా మన భారతదేశంలో పెహల్గాం దాడి కానివ్వండి, రైల్వే యాక్సిడెంట్ కానివ్వండి, మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఎయిర్ ఇండియా క్రాష్ కానివ్వండి, చాలా వరకు మాస్ సంఖ్యలో జనాలు చనిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా గ్రహస్థితికి సంబంధించినటువంటి విషయం. కేవలం మనకు 6 నెలలు మాత్రమే పూర్తయింది, ఇంకా 6 నెలలు జరగబోతూ ఉంది. మన తెలుగు లెక్కల ప్రకారంగా అయితే ఇంకా మనకు 8 నుంచి 9 నెలల పాటు మన యొక్క తెలుగు క్యాలెండర్ అనేటువంటిది ఉంది. కాబట్టి జనాలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో చూసుకున్నట్టయితే మనకు గతంలో గడిచినటువంటి రోజుల్లో షష్టగ్రహ కూటమి కానీ, పంచగ్రహ కూటమి కానీ, అలాగే శని తిరోగమనం కానీ, ఇవన్నీ కూడా మనం దాటుకుని వచ్చాం. అలా దాటుతూ దాటుతూ ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే పలానా రాశి వారిని టార్గెట్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఉదాహరణకు శని మీనంలో ఉన్నాడు. ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారికి అది యుక్త వయసులో ఉన్న వాళ్ళకైతే మొదటి దశ, లేదా కాస్త 3 పదులు దాటిన వారికైతే రెండవ దశగా ఉంటుంది. కాబట్టి శారీరకమైనటువంటి బాధలు కానీ, యాక్సిడెంట్స్ కానీ, లేకుంటే ఆపరేషన్స్ కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉన్నటువంటి అన్ని రాసుల్లో శని 4వ స్థానంలో మిథున రాశిని చూస్తూ ఉంది, అంటే వారికి అర్ధాష్టమ శని. 8వ స్థానంలో తులారాశిని చూస్తుంది, అంటే వారికి అష్టమ శని. అందున ప్రత్యేకంగా సింహరాశి వారికి వచ్చేసి ఈ యొక్క కుజుడు మరియు కేతువు కలిసి ఉన్నారు. ఒక్కసారి మీరు ఎవరైనా సరే జూలై నెలలో ఉన్నటువంటి రోజు ప్రారంభం ఎలా అవుతుంది అనేది ఓపెన్ చేస్తే రాహువు కేతువుకి ఇటుపక్క అంతా ఎవరు ఉండరు, మిగిలిన అన్ని గ్రహాలు అటుపక్క ఉంటాయి. ఇది సాధారణంగా ఒక మనిషి ఎవరన్నా పిల్లవాడు పుడితే అది కాలసర్పదోషము అని అంటారు. అంటే కాలసర్పదోషం అంటే ఏది అంత సులువుగా జరగదు, ఏది అంత ప్రశాంతంగా జరగదు, అన్ని ఇబ్బందులతో ఉంటారు, మన దాకా వచ్చి పనులన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి జూలై నెలలో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు దయచేసి మీకున్నటువంటి ఆచారాలు పద్ధతులు పాటించండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి శుక్రవారము ఆదివారము అమ్మవారికి సంబంధించి కుంకుమార్చన చేయండి. ఎన్నో మార్లు నేను ఇంతకు ముందు కూడా ఈ విషయం చెప్పాను. చిన్న పసుపు ముద్దను తయారు చేసుకొని శుక్రవారం నాడు కుబేర కుంకుమతోని కుంకుమార్చన చేయండి. పచ్చకర్పూరము కుంకుమ కలిపిన కుంకుమతో కుంకుమార్చన చేయండి. వారమంతా కూడా ఆ కుంకుమని ఇంట్లో ఉన్న వాళ్ళకు పెట్టి పంపించండి. తులసి కోటలో పూజ చేసినప్పుడు ఆ తులసమ్మ దగ్గర ఉన్న మట్టి కొంచెం తీసి బాగా వస్త్రకాగితం అంటారు మెత్తగా చేసి అది కుంకుమలో కలుపుకోండి, పచ్చకర్పూరం కలుపుకోండి, దానివల్ల పురుగు పట్టదు. అలా ఎందుకు అనంటే అపమృత్యు భయాన్ని తీసేస్తుంది తులసి యొక్క మట్టి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే ఈ సంవత్సరం విద్యా వ్యవస్థలో విపరీతమైనటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పటి వరకు మనం చదువుకున్నటువంటి విద్య ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా అసలు ఎవ్వరూ ఊహించినటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. పిల్లలందరూ కూడా మేధా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఈ యొక్క జపము మంత్రము లాంటివి చదువుకోవడం, స్తోత్రం కనీసం రోజు ఒకసారి వినడం చాలా మంచిది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో అనవసరమైనటువంటి పోకడలకు పోయి ఉద్యోగాన్ని మారాలనేటువంటి దాని జోలికి పోకుండా వీలైనంత వరకు కూడా బృహస్పతి గ్రహానికి సంబంధించిన జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోపశాంతయే. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులందరూ కూడా వీలైనంత వరకు కనక పుష్యరాగము అనేటువంటి స్టోన్ని లాకెట్గా కానీ లేకుంటే కనక పుష్యరాగాన్ని ఉంగరంగా మాత్రమైనా సరే ధరించడం చాలా చాలా శ్రేయస్కరం. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వీరు మాత్రం వ్యాపారం అభివృద్ధి చెందాలి అని అంటే నిత్యము నైమిత్తిక కర్మలు చాలా చేయాలి. ఒక గ్లాస్లో ఒక నిమ్మకాయ ప్రతిరోజు కూడా మార్చడం లాంటివి కానీ, మీ యొక్క వ్యాపార స్థలంలో ఉన్నటువంటి అమ్మవారి ఫోటోకి పసుపు కొమ్ములతోని అల్లి ఒక దండలా వేసుకోవడం కానీ, ఇలా నిమ్మకాయ అను ఎండుమిరపకాయలతోని అమర్చి దిష్టిగా కట్టుకోవడం కానీ, ప్రతి వారం వారం మార్చుకోవడం కానీ, పటికను పెట్టుకోవడం కానీ, వ్యాపార స్థలం అంతా శుచిగా ఉంచుకోవడం కానీ, ప్రతిరోజు కూడా వ్యాపార స్థలం విడిచి వెళ్ళేటప్పుడు ఒక పేపర్, ఇంత పొడుగు పేపర్ అడుగున కొంచెం కాల్చి కుడివైపు 3 సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెళ్ళడం లాంటివి చేయడం వల్ల వ్యాపారానికి ఉన్నటువంటి నరదృష్టి, నరదోష, నరఘోష అంతా కూడా పోతుంది. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారు, ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల వారు పబ్లిక్ డొమైన్లో ఉంటారు కాబట్టి వీలైనంత వరకు కూడా నరదృష్టి లేకుండా ఉండాలి అంటే కరుంగలి మాలలు లాంటివి ధరించడం మంచిది. కరుంగలి మాల మనం పనికి వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్ళడము, తర్వాత తిరిగి రాగానే స్నానం చేసి పూజ చేసుకునేంత వరకు దాన్ని ధరించడం, తర్వాత తీసి పక్కకు పెట్టడం, నిద్రించేటప్పుడు కానీ భోజనం చేసేటప్పుడు కానీ దాన్ని ధరించకుండా ఉండడం, ఇలాంటివి చేస్తే మంచిది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవారు కూడా ఈ కరుంగలి మాలను ధరించవచ్చు. ఈ మాలకున్న ప్రత్యేకత ఏమిటంటే, మీ మనస్సు బాగాలేదు, ఏదో దేవాలయానికి వెళ్ళి ఓం నమ శివాయ, గణపతి దేవాలయానికి వెళ్ళి గం గణపతయే నమః అన్న మంత్రము ఆ మాలతో అలా జపం చేయండి. ఈ మాల జపం చేసేటప్పుడు ఏదైనా వస్త్రం చేతి కప్పుకొని చేయండి. ఈ మంత్రం చెప్పినటువంటి జపమాల మెడలో ధరించడానికి బాగుంటుంది, ధరించవచ్చు. వేరే ఏ మాల అలా ధరించడానికి కుదరదు. ఈ కరుంగలి మాల కావాలి అని ఉంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీరు ప్రత్యేకంగా ఈ యొక్క మాలని మా యొక్క నెంబర్కి కాల్ చేస్తే, ఇంకోటి ఏంటంటే మీ గోత్రం పేర్లు పంపిస్తే మేము ఆ యొక్క పూజాధిక్రతువు చేసి మీకు ఆ మాలను మీ దాకా కొరియర్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఇంటి నిర్మాణానికి సంబంధించి కూడా అనవసరమైనటువంటి ధనాన్ని వెచ్చిస్తూ ఉన్నారు కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క ఇంటి నిర్మాణం చేసేటప్పుడు, అలాగే ఇల్లు ఏమన్నా వాస్తురీత్యా బాగాలేదని మార్చేటప్పుడు అనవసరమైన ఖర్చు చేయకుండా ఇల్లు వాస్తురీత్యా బాగాలేకపోతే మర్చ యంత్రం అనేటువంటిది పెట్టుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఒకే ఒక్క మంత్రం, ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇంతకు మునుపు మనం ఏ రాశి వారికి ఆ రాశి వారికి ఒక్కొక్కరుగా కూడా మనం మంత్రం చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ నెలలో అందరూ కూడా ఈ మంత్రాన్ని జపం చేయడం కానీ పఠనం చేయడం కానీ విపరీతమైనటువంటి శక్తినిస్తుంది. ఈ 2025 సంవత్సరం మాస్గా ఇంకా చాలా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెట్రోల్ ట్యాంకర్స్ లాంటివి బ్లాస్ట్ అవ్వచ్చు. పిల్లలకు, ముఖ్యంగా చిన్న పిల్లలకి ఎవరికైనా సరే మాస్గా మెడిసిన్ పడక, ఫుడ్ పడక చనిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎటువంటి నెగ్లిజెన్సీతో ఉండకండి. దయచేసి ఈ 7-8 నెలల పాటు జాగ్రత్తగా ఉండండి. తర్వాత వచ్చే కాలం ఎంతో శుభదాయకంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.